భారతదేశంలో మనువాదంపై పోరాటానికి అనేక మంది పూలే, పెరియార్, అంబేద్కర్, రామస్వామి నాయకర్ చాలా మంది తన దైన స్థాయిలో మనువాదంపై తిరుగుబాటు చేస్తే ఆ మనువాద వికృత శాస్త్రాలకు శ్రమదోపిడీ, కట్నం వేధింపులు, అనేక విషయాలు, దుర్మార్గాలు పైన ఆయన అనేక విధాలుగా తన కలం ద్వారా, గలం ద్వారా ఒక నాయకుడిగా, మరి ఒక రైటర్గా, ఒక మేధావిగా, గాయకుడిగా, కవిగా అనేక విధాలుగా సందేశాలను ఇవ్వడం జరిగింది. ఆయన జయంతి సందర్భంగా ఆయన మొచ్చుతురుగా మరి రైతుల కోసం చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించెరు,
అమ్మలారా,
వానొస్తే భూతల్లి సీమంతా మాడెరు,
అమ్మలారా,
తంగేడు గన్నేరు పసుపు కుంకమిచ్చెరు,
అమ్మలారా,
ఎద్దు కొమ్ము నడుమ ఎర్ర పొద్దు ఒడకరు, భూస్వామి గుండెల ధర గుడిసెలోను జాతరు. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినాడు,
అమ్మలారా,
భూమికి పచ్చాని రంగేసినాడు.
అమ్మలారా,
జాతరమ్మ జాతరో, కూలు జనం జాతరో,
అమ్మలారా,
ఎత్తు పల్లాలని సదును చేసు జాతరో,
అమ్మలారా,
భూము దున్ని నాళ్ళు పోసే బీబు వెక్క జాతరో,
అమ్మలారా,
పెరవీడ భూతల్లి పంటకు చేరిందిరో, పంటకు చేతికొస్తే పండగ చేద్దామురో. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు
అమ్మలారా. వల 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 ఏడ్చుకుంటూ వలసెల్లి పోతివో
అమలారా, పురుగులు మందే నీకు పెరిగన్నా మాయరు.
అమ్మలారా, ఆ నేల తల్లి నిల్లాడి పసుపు కుంకమిచ్చురో, నా సీమ తమ్ముల్లో వెలుగులు నిండేరు.
భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు.
అమ్మలారా, భూమికి పచ్చాని రంగేసినాటో.